హలో గాయ్స్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఇది సంక్రాంతి పండగలో కనుమ పండగ అయిన తర్వాత, సారీ సంక్రాంతి పండగలో సమ్మల పండగ చేసుకుంటారన్నమాట. మా ఊరు విలేజ్ మెట్టసోపంపేట గ్రామం, ముంజేరు పంచాయతీ, భోగాపురం మండలం అన్నమాట. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గరలో మా ఊరు, సొంత ఊరు. అలాగే వీళ్ళందరూ మా అమ్మాయి, మా తమ్ముడి పాప. అంటే సొమ్మల పండగ అంటే టౌన్లో ఉన్న వాళ్ళకి ఎవరికి తెలియదు. సొమ్మల పండగ అనేది సంక్రాంతి రోజు ఎలాగైతే పెద్దలు పెట్టుకుంటారో, భోగి రోజు ఎలాగైతే మంట కలుస్తారో, తర్వాత కొన్ని పండుగ అనే రోజు సొమ్మల పండుగ అంటారన్నమాట. విలేజ్లో ఆవులకి పూజ చేసి రైతులు ఊళ్ళో ఊరందరూ కలిపి ఒక దగ్గర వండుకోవడం. చూడండి, ఇదంతా ఊర్లో ఇంటింటికి దండింది, ఇంటింటికి టమాటీలు, మిరపకాయలు, ఉల్లిపాయలు ఎవరు కలిగినంత ఇస్తారు. అలాగే ఇంటికి హండ్రెడ్ రూపీస్ టోటల్గా కలెక్ట్ చేసి ఊరి చివరన ఒక తోటలో వండి ఊరి పెద్దలు, ఊరు కుర్రవాళ్ళు, ఊరి పిల్లలు అందరూ ఇక్కడ ఆనందంగా గడప గడపడానికి ఒకరోజు సంక్రాంతిలో కనుమ పండుగ రోజు ప్లాన్ చేస్తారన్నమాట. ఒక పూట చాలా సరదాగా సొమ్మల పండుగ చేస్తూ కొంచెం ఆనందంగా ఊరందరూ అనేక భేదాలు లేకుండా, ఇది నేనే అప్పటికి పండగ కదా, కొంచెం ఎంజాయ్ ఏదో సరదాగా వీడియో తీస్తున్నాను. మా ఊరు మా సతీష్ మా అల్లుడు మాట అబ్బాయి. యాక్చువల్గా ఊరు పెద్దలందరూ కూర్చొని మానాటాలకి సలహా ఇస్తున్నారు. ఇవన్నీ చాలా రోజులు అయింది వీడియో తీసి. సంక్రాంతి పండుగ అయిపోయి గత నాలుగు నెలలు అయింది, సారీ మూడు నెలలు అయిపోతుంది కంప్లీట్గా. కానీ ఏవో జ్ఞాపకార్థంగా ఉంటాయని ఈరోజు ఈ వీడియోలన్నీ బయట తీసి మా మా ఊర్లో కుర్రవాళ్ళు అందరూ మాటలు చాలా అనేక మంది వస్తారు వెళ్తారు. అల్లుళ్ళు, అత్తమామలు చాలా వరకు చాలామంది అనేక సరదాలు, అనేక ఇందులో కూడా చాలామంది డ్రింక్ చేస్తారు. అనేక సందర్భంలో ఎంజాయ్ చేయడానికి కోసం డ్రింక్ కూడా చేస్తారు పెద్దవాళ్ళు. వీళ్ళంతా యూత్ కుర్రోళ్ళు, ఊర్లో కుర్రోళ్ళు. అక్కడ వాటర్ అందుబాటు ఉండదు కాబట్టి ఈ ట్యాంక్లో ట్రాక్టర్ బుక్ చేసుకున్నాం ఊరి చివరన. ఇదంతా ఊర్లో కుర్రోళ్ళు అన్నమాట. ఊరు పెద్ద మనుషులు, ఊరు ఇతను నెంబరు, ఇలాగ అనేక విధాలుగా ఉన్నారు. ఇతను పెద్ద మనిషి ఊరికి. అనేక పాత్రలు తెచ్చారు, ఆల్రెడీ రైస్ వండేశారు. ఇంకా కర్రీస్ కలకూర వండుతారు. అంటే కలకూర అంటే అన్ని కర్రీలు కలిపి వండుతారు కలకూర. ఇది ఇది ఊరు పెద్దలు అన్నమాట వీళ్ళందరూ. ఇంకా కొంతమంది ఉన్నారు ఊరు పెద్దలు. ఇది ఊరు చివరని సుఖభవ లేఅవుట్ అని లేఅవుట్లోని ప్లాన్ చేశారు. వీళ్ళందరూ ఊరు పెద్దలు. నమస్కారం అండి, హాయ్ హాయ్. ఇక్కడ అలా ముందుకెళ్తే ఆల్రెడీ వీళ్ళ అబ్బాయిలందరూ వీడియోస్ ఏంటంటే ఫస్ట్ నుండి వీడియోస్ పెట్టలేదు, లాస్ట్ నుండి ఫస్ట్కి వస్తుంది వీడియో. ఎంత లాస్ట్ తింటున్నారు అన్నమాట వీళ్ళు. వీళ్ళందరూ మా అమ్మాయి గారు బాగున్నారు అడిగారు. అలాగే అనేక మంది లైన్గా తినడం అంటే ఊరందరూ ఒకేసారి రావడం అవ్వదు. ఆ రోజు ఏంటంటే అల్లుళ్ళు చుట్టాలు అందరూ వస్తారు. ఇది చేసుకుంటూ కొంతవరకు అంతా ఒకేసారి రావడానికి ట్రై చేస్తారు. చూడండి, చాలామంది అమ్మాయిలు, పెద్దలు, ముత్తాతలు అందరూ ఇంట్లో పెట్టేసి వస్తారు కదా. ఈ వాయిస్ నేను ఇస్తున్నాను కానీ ఏదో సెల్ఫ్ సంతోషం కోసం. అది అబ్బాయి పేరు సురేష్. సురేష్ ఈ అంతా మా యూత్ కుర్రలు, అందరూ కమిటీ మెంబర్స్ కుర్రలు అన్నమాట. చాలా బాగా కష్టపడతారు. వీళ్ళందరూ ఊర్లో వాళ్ళే. హలో అందరూ బాగున్నారని అంటున్నారు. ఆ వాయిస్ అంతా తీస్తాను చూడండి. అందరూ రిలాక్స్ అవుతున్నారు ఇక్కడ భోజనం చేసి. చాలా వరకు ఇంకా రావాలి, జనాలు వస్తారు అందరూ. నేను ఏంటంటే భీమిలిలో ఉంటాను కదా, విలేజ్ మా విలేజ్కి వెళ్తేప్పుడు అందరూ పలకరిస్తుంటారు. యాక్చువల్గా ఆ టైప్లో అందరూ పలకరిస్తున్నారు. చాలా వరకు ఇది చాలా హంగామాగా జరిగింది. గెంతులు, కేకలు, అరుపులతోని వాయిస్ ఉంటుంది. కానీ వాయిస్ మీకు అంత డిస్టర్బ్ డిస్టర్బ్గా ఉంటుందని అది తీసేసాను. ఓన్లీ ఏం జరిగింది ఏంటంది వాయిస్ ఎంత బాగుంటుంది అని ఆలోచనతో. అంటే ఇది వీడియో తీయపోదును, కానీ ఈ వాయిస్ ఈ వీడియోలో చాలామంది చిన్నపిల్లలు ఉన్నారు, చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు. ఈ సంవత్సరం ఎలా గడుపుకున్నారు అని మన పిల్లలకి, తర్వాత ఈ వీడియో చూసిన వాళ్ళకి కూడా ఆ సంవత్సరంలో ఎలా గడుపుకున్నాము అని మా ఊర్లో వాళ్ళకి అందరికీ తెలుస్తుంది. అందువల్ల అనేక ఎవరు అనుకుంటే అనుకుని, ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, కానీ జ్ఞాపకార్థంగా ఉండాలని ఈ వీడియో తీసి, ఇది మా రామ్మన్నయ్య ఫుల్ తాగేశాడు, అందరితో ఎంజాయ్ చేస్తున్నాడు ఈ చివరి నుండి చివరి వరకు. చూడండి డ్యాన్స్లు వేస్తున్నాడు. ఆ ఎదురుగా వచ్చింది మా బాపగారు, కరిబంగారం అంటారు. ఇతను మా మాయగారు, అతను తోస్తున్నాడు ఎందుకు వాళ్ళకూర అని. చాలామంది హంగామా హంగామాగా అంటే ఆ టైంలో హంగామా. ఇది మనమే, మా అబ్బాయి నేను. లైక్ కొట్టరా చెప్తున్నాను మా నాన్నకి, మా డాడీకి. ఓకే, నిద్ర అది లేదు, ఏదో అలా షూట్ చేస్తున్నాను అన్నమాట. ఇవన్నీ అందరిలో మనం తిరిగి ఇది మేనగాళ్ళు అవుతుంది, రమేష్ వాళ్ళ అమ్మాయి. కానీ ఇవన్నీ జ్ఞాపకార్థం కదా, ఎంత నా విలేజ్ విలేజ్ సమయంలో జరిగిందంతా. ఈ సంవత్సరం మనం ఉన్నాం, వచ్చే సంవత్సరం ఉంటామో ఉండమో తెలియదు. దేవుడు వాళ్ళ అంటే ఇందులో ఎంతోమంది ఉంటారు, ఎంతోమంది పుడతారు ఈ దేశంలో. కానీ ఇక్కడ సొమ్ముల పండుగ అన్నమాట. ఈ ఆవుకే అన్నీ పెట్టారు. ఇప్పుడు కొన్ని ఆవులకి అన్నిటికి ఫుడ్ పెట్టారన్నమాట. అవన్నీ తిని ఆ టైంలో నేను వీడియో తీయలేకపోయాను. మొత్తం ఫస్ట్ ఆవులకే పెడతారు ఫుడ్ అంతా. ఇది మా ఊరు పెద్ద తాతలు అందరూ. ఇది సాంబారు, ఇది చికెను. అందరికీ క్యాస్ట్లు కాదు, బంధాలు కాదు, కులాలు కాదు, అన్నీ ఒకటే అని పండక్కి అందరూ ఒకే దగ్గర వండుకొని తింటారు మా ఊర్లో మాత్రం ప్రతి సంవత్సరం. ఇది మా ఊరి విలేజ్ మెట్ట సోమన్పేట, మిరాకిల్ కాలేజ్ కంపెనీ పక్కనే, భోగాపురం మండలం, ముంజేరు పంచాయతీ, మెట్ట సోమన్పేట. ఊరందరూ కలిసే ఉంటారు, ఎన్ని ఎటువంటి భేదాలు ఉండవు, చాలా సరదాగా ఉంటారు ఏ పండగ అయినా. చూడండి కుర్రోళ్ళు, అమ్మాయిలు, ఆంటీలు వీళ్ళందరూ. ఎదురుగా ఉన్న మా ఆవిడ బ్లాక్ చీర, పక్కనున్న మా అమ్మాయి, వెనక మా చుట్టాలు అందరూ వీళ్ళమాట.
ఏం చేస్తాం మరి, ఏదో టైంపాస్కి తీస్తున్నాను. అందరూ ఏం చేస్తున్నావు అడుగుతున్నారు, కానీ నేనైతే మాత్రం సిగ్గుపడకుండా ఏదో తీయాలి. ఇవన్నీ జ్ఞాపకమే కదా. చూడండి వీళ్ళందరూ ఎంత చక్కగా కూర్చొని ఎంతమంది ఎంతమంది సరదాగా గడుపుతున్నారంటే చాలా విధిగా ఉంది, గొప్ప సరదాగా ఉంది. యాక్చువల్గా చాలామంది అనుకుంటారు ఏంటి వీడియో టైం బొక్క అనుకుంటారు, కానీ టైం బొక్క కాదు. ఎందుకంటే విలేజ్లో సంక్రాంతి పండగ ఈ విధంగా చేసుకుంటారు అని ఆనందంతో తెలియడానికి కోసం తెలుసుకుంటారని వీడియో తీశాను. అదే ఎక్కువ ఎక్కువ అయిపోయింది వీడియో. కాకపోతే చాలామంది అందరూ ఉండాలని ఆ వీడియో అంతా తీయవలసి వచ్చింది. చాలా వీడియో మిస్ అయిపోయాను. ఫస్ట్ నుండి వంటలు వండడం అన్నీ కూడా ఆ టైంలో భీమిలి వచ్చేసి మళ్ళీ వెళ్ళాను అనమాట. ఎవరేమనుకుంటా అనుకోని ఇవన్నీ లైఫ్ లాంగ్లో గుర్తు. వీడియోలు మామూలుగా ఉంచినా ఉండవు, అది యూట్యూబ్లో అయితే ఉంటాయి కదా. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో అప్పుడు ఇలాగ అయ్యింది. ఇది మా ఆవిడ, మా అమ్మాయి. హాయ్, ఈ విధంగా ఉంది. అందరూ మా చుట్టాలే. అనేక కార్యక్రమాల్లో అందరూ పాల్గొని ఊరందరూ ఏ విధంగానా ఒక దగ్గర చేరుకొని అంతా సరదాగా చేస్తారు. మరి ఎంతో ఆనందంగా ఉంది. ఇలాంటి ఊర్లో పుట్టడం ఎంతో అదృష్టం. టౌన్లో ఉందండి, ఎవరు పట్టించుకోరు. సంక్రాంతి పండుగ కూడా ఏ ఒక కామన్గా చూస్తారు. అది విలేజ్లో అలా కాదు. మూడు రోజులు కూడా రాత్రి పగలు పడుకోకుండా ఎంజాయ్ చేస్తారు. పక్క పక్కనే నా సెల్ఫ్ వీడియో తీస్తున్నాను అనమాట. ఇది యాక్చువల్గా ఇలా వీడియో తీస్తూ మూడు రోజులు నిద్ర లేకుండా ఉన్నాను. కానీ ఏదో సంతోషం కోసం వీడియో తీయాలి. వీలైతే లైక్ చేయండి, లేకపోతే చూడండి, అంతే. జస్ట్ అంతకంటే ఏం చెప్పలేను. ఇదంతా లైన్గా కూర్చున్నారన్నమాట. మా ఊరికి పక్కనంతా రైతులది అంతా ప్లేసు ఇదంతా ఒకప్పుడు, ఇప్పుడు లేవేటికి అమ్మేశారు. పేదవాళ్ళు కదా, అందరికీ పాపం కష్టాలన్నీ రావడం, పిల్లలు పెళ్లి చేయాలంటే ఎంతకంత అమ్ముకోవడం అలాగ అయిపోయింది. డబ్బు లేకపోయినా చాలా ఆనందంగా సరదాగా ఫ్యామిలీతో ఉండాలనుకుంటారు మా ఊరిలో అందరూ. ఈ సత్యబాబు అని మా ఫ్రెండ్, మా క్లాస్మేట్ కుర్రాడు. ఏట్రా వీడియో తీస్తున్నావు, పనిచేయరా వచ్చి అంటున్నాడు. ఆ విధంగా ఉంది ఇదంతా. చూడండి ఎంతమంది వచ్చి ఎంతమంది వెళ్తున్నారు. చాలా వరకు ఊరందరూ వస్తారండి. అందరూ ఒకేసారి రాలేరు కదా, ఎందుకంటే కొత్త వాళ్ళు వస్తారు, చుట్టాలు వస్తారు. ఏ మా అన్నయ్య గారు రాము అన్నయ్య చూడండి ఎంత యాక్టివ్గా ఉన్నాడు. అలాగే కుర్రలందరూ కూడా యాక్టింగ్గా ఉన్నారు. కానీ వాయిస్ ఎడితే గోల గోలగా ఉంటుందని పెట్టలేదు. మా అల్లుడు వెంకటేష్, మా అబ్బాయి, మా మేనల్లుడు లైక్ చేయండి అంటున్నారు చూడండి. అది వాడు మళ్ళీ వస్తా చూడు, అల్లుడు సిగ్గుపడిపోతున్నాడు వీడియో తీస్తున్నానని.
ఇది ఇలా ఉంది పొజిషను. ఎందుకంటే సంక్రాంతి మూడు రోజులు కూడా సంక్రాంతి రోజు దేవుడు పెట్టడం, కనుమ పండగ, మరుసటి రోజు పండగ, అంత మూడు రోజులు మూడు పండుగలు భోగి పండుగ సహా. ఇది మా అన్నయ్య సీతారాన్ని మాట అతను చెప్తున్నాడు, నేనే వాయిస్ తీస్తాను. వీళ్ళందరూ ఊర్లో పిల్లలు అనేక చాలామంది ఉన్నారు. ఎలా ఉంటుందంటే సంక్రాంతి పండుగ మళ్ళీ మళ్ళీ గుర్తింపు ఉండాలని, మర్చిపోకూడదు, కులాలు బంధాలు పెద్దలు వీళ్ళంతా వాళ్ళంతా అలా ఉండకూడదని ఈ వీడియోలు తీసి పెడుతున్నాను అనమాట. చిన్న చిన్న ఊర్లో కూడా అందరూ కలిసిమెలిసి ఉండి ఇలాంటి పండుగలు ఎన్నో చేసుకోవాలి. సంక్రాంతి పండుగ కూడా అందరం కలిపి చేసుకుంటేనే సరదాగా ఉంటుంది. భోగి పండుగ కూడా ఊరందరూ కలిపి ఒకటే పండుగ భోగి వేస్తారు పండుగ. అంటే భోగి పండుగ కూడా ఊరందరూ కలిపి ఒకే మంట వేస్తారు. అలాగే కనుమ పండుగ కూడా ఊరందరూ కలిపి ఒకే దగ్గర ఇంట్లో ఎవరికారు వండుకున్నా కానీ ఒకే దగ్గర ఊరందరూ కలిపి బత్తి వేసుకు వండుకొని ఒకే దగ్గర వండుకొని తినడం అన్నది అది సాంప్రదాయంగా ఇప్పటి వరకు మా ఊర్లో జరుగుతుంది. హాయ్ నాగమణి, బాగున్నారా? అది నన్ను బాగున్నారన్నారు, కానీ నేనే ఇలా డైరెక్ట్గా మీతో ఇప్పుడు వయసులో కూడా వాళ్ళు కనబడ్డారని అలాగ అనేసాను. ఆ టైంలో వాళ్ళు పలకరించాను. మీకు అందరికీ బోర్ కొట్టచ్చు, కానీ మీరు కూడా మీ విలేజ్ ఉంటే సంక్రాంతికి రెండు మూడు రోజులు సెలవు పెట్టి వెళ్ళండి. సంక్రాంతి పండగకి కనుమ పండగ అని ఒకటి ఉంటుంది, సొమ్మల పండగ అంటారు. కనుమ పండగ అనేది చాలామంది మాంసం వండుకొని తినడం కాదు, సొమ్మల పండగ అని ఒకటి ఉంటుంది. సో అంటే ఆవులకి గోవులకి పెట్టి ఫస్ట్ ఆ తర్వాత ఊరందరూ కలిపి ఆవులకి పూజ చేసి ఆ తర్వాత మన ఊరందరూ కలిపి ఒక దగ్గర కూర్చొని తింటారు. హలో అందరికీ నమస్కారం అన్నాను. ఏమో బావగారు చాలామంది బాగున్నావు బాగున్నావు అంటున్నారు, కానీ ఆ టైంలో మనం అవన్నీ కట్ చేస్తాను వాయిస్. ఎందుకంటే లైవ్ వాయిస్ అయితే అందరూ గోల గోలగా ఉంది, పెద్ద పెద్ద కేకలు అరుపులు. ఓకే, మా సండే అని మా క్లాస్మేట్ అబ్బాయి, అలాగే రాజు అని మా వాళ్ళే, ఎంత ఆనందంగా ఉన్నారు చూడండి, ఎంజాయ్ చేస్తున్నారు. ఓకే ఎంజాయ్ అంటే ఎంజాయ్ రాజు. వీళ్ళందరూ మా కుర్రాళ్ళే, భీమిలిలో ఉంటారు వీళ్ళు కూడా, కానీ ఈ పంట చూడాలని ఎలాగైనా వచ్చారు చూసారా విలేజ్ నుండి. ఇందులో కూడా మా ఫ్యామిలీ మెంబర్స్, మా తమ్ముడు, మా బావ, మా అయ్యగారు అందరూ ఉన్నారు. ఎవరికెవరిగా ఎంజాయ్ చేస్తూ చాలా ఆనందంగా తింటున్నారు. ఇక్కడ మా గాజువాక నుండి వచ్చారు కదా మా అన్నయ్య, ఆ పక్కనే కూర్చున్నాను. అనేక ఊర్ల నుండి టౌన్ల నుండి కూడా ఈ పండుగ చూడడానికి వస్తారు. చాలా ఎంజాయ్గా ఉంటుంది. కానీ అన్నీ ఆ వీడియోలో ఎడితే బాగోదని పెట్టలేదు. ఎలాగుంటుంది అంటే ఒకసారి పోయిన వాళ్ళు ఎలా ఉంటాయో ఆ విధంగా ఉంటుంది అన్నమాట పండగ. ఇది మా మామగారు వాళ్ళు, చిన్న మామ పెద్ద మామ అంటారు. అంటే వీళ్ళిద్దరు జగిలోళ్ళు, మా మామగారు వాళ్ళకి ఇద్దరు జగిలోళ్ళు అవుతారు. కానీ మా చిన్న అత్తలు భర్తలు ఇద్దరు కూడా వాళ్ళతో పాటు కూడా భోజనం చేస్తాను, కానీ వాళ్ళతో పాటు కూడా కూర్చోవాలని మరొకసారి కూర్చోమంటే కూర్చున్నాను. ఊరి పెద్ద మనిషి అతను, బాగున్నావా అని అడుగుతున్నాడు. మా ఆదేపు తాతగారు చాలా మంచి అతను, ఇప్పటికీ ఊరికి అతను పెద్ద అతను. ఆ వయసుకి ఉన్న వాళ్ళందరికంటే చాలామంది చనిపోయారు.
హలో హలో లైక్ చేయండి. మళ్ళీ రెండోసారి భోజనం చేస్తున్నాను వాళ్ళ కోసం, మా మాయగారు మాయగారు వాళ్ళ కోసం, ఇద్దరి కోసం. ఎలాగైనా మళ్ళీ రెండోసారి కూర్చో అంటే కూర్చున్నాను. అది కూడా ఇవన్నీ జ్ఞాపకం అన్నమాట, అందుకోసమే తీసానమాట. చాలామంది అనుకుంటారు ఏంటి వీడికి ఎంత సోకు ఎంత బిల్డప్ ఏంటి అని. ఈరోజు ఆనందం పది సంవత్సరాల తర్వాత వస్తుందో రాదో తెలియదు. ఈరోజు ఆనందం వేరు, పది సంవత్సరాలు వచ్చేది ఆనందం వేరు. అందుకే ఈ సరదాలు ఈ ఆనందాలు అన్నీ ఎవరు అనుకుంటే అనుకొని మనం వీడియో మనం చూడాలంటే ఒక పది సంవత్సరాల తర్వాత ఈరోజు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఈ విధంగా అయ్యింది అనుకుంటాం. ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఫుల్ ఫట్, అందరూ భోజనాలు అయిపోయి, మా రమణ గారు వాళ్ళ అబ్బాయి అందరూ భోజనాలు అయిపోయాయి కదా, కొంతమంది డ్రింక్ చేసి ఉంటారు. ఇప్పుడు ఒకరు ఒకరు కేకలు వేసుకోవడం అరుపులు వేసుకోవడం ఇక నేను స్టార్ట్ అయ్యింది. నువ్వెంత నేనెంత అని మీకు తెలియదే ఉంది, ప్రతి సిట్టింగ్లో కూడా అందరూ ఎలాగే ఉంటారు. ఓకే గాయస్, ఇప్పుడు వరకు వీడియో చూసారు, చాలా సంతోషం. ఇలాగే వీళ్ళకి ఎక్కువైపోయింది, వీడియో తీయద్దు అంటున్నారు కుర్రాళ్ళు. ఇప్పటి వరకు నా వీడియోని చూసి చాలా ఆనందపడ్డారు. అలాగే మీ చుట్టుపక్కల టౌన్లో ఉన్న విలేజ్లోకి వెళ్ళండి, మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఊరందరితో కలిపి అందరం ఒకటే ఒకే దగ్గర సొమ్మల పండుగ చేసి ఊరందరూ ఆనందంగా ఊర్లో మనిషి వంద వేసుకొని ఊరందరూ కలిపి ఒకే దగ్గర భోజనం వండి ఆనందంగా వెనక క్యాస్టాలు బంధ క్యాస్ట్లు వేరేగా, బంధాలు వేరేగా, కులా కులాలు వేరేగా కాకుండా అందరూ ఊరందరూ ఒకే దగ్గర అవి ఆనందంగా వండుకొని తినాలని కోరుకుంటున్నాను.
கொஞ்சம் பார்க்கணும், கைகள் கோர்க்கணும், ஜோடி சேர்ந்து பசகு ஊர சுத்தணும், பேண்டு வாசிச்சு பிராண்டா மேல கெட்டி.